మనకి అమౌంట్లు వచ్చేదానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కన్ఫామ్గా ఉంది. అంటే అందుకనేసి డైరెక్టర్లకి పదకొండవ తేదీ బెయిల్ విచారణ జరిపితే ఆ రోజు కూడా అది పోస్ట్ పెయిడ్ విచారణకు రాకుండా హీరింగ్కి రాకుండా పోస్ట్ పెయిడ్ అయింది. పన్నెండవ తేదీ చూస్తే పన్నెండవ తేదీ కూడా రావడం లేదు. మరి ఈరోజు ఎక్కడ దాకా వస్తుంది అనేది మనం రేపు అప్డేట్లు అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, ఖచ్చితంగా అయితే వాళ్ళకి బెయిల్ అయితే రావాలి. వచ్చిన తర్వాతే నెక్స్ట్ స్టెప్ ఎత్తాలి. ఓకే, ఏదో పద్దెనిమిదో తేదీ పైన ఒక మంచి గుడ్ న్యూస్ అన్నారు. ఆ గుడ్ న్యూస్ ఏంటో ఏందో అనేది కూడా మనం వెయిట్ చేసి చూడాలి. అలాగే ఇది నా కొత్త ఛానల్, చూసే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకే, అలాగని మీరు ఎక్కువగా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ అప్డేట్ చెప్పండి సార్. రోజు అదే అప్డేట్ చెప్పలేను, ఏదైనా వస్తే మేము ఖచ్చితంగా వీడియో పెడతాను. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న ఇది వచ్చినా కూడా నేను మీకు చిన్న అప్డేట్ వచ్చినా మీకు నేను వీడియో అయితే పెట్టడం జరిగి పెడతాను. అలాగని మీరు ఇబ్బందులు పడద్దు, అమౌంట్లు అయితే ఖచ్చితంగా ఇస్తారు.
అమౌంట్లు అయితే ఖచ్చితంగా ఇస్తారు. కానీ ఈ డైరెక్టర్లకి బెయిల్ రావటానికి అమౌంట్ అమౌంట్ రావటానికి ఒక చిన్న కలెక్షన్ అయితే ఉంది. అంటే మన అకౌంట్లు డైరెక్టర్లతో సంబంధం ఉండే అకౌంట్లు అన్నీ కూడా సీజ్ చేసినారు కదా, సీజ్ చేసిన అకౌంట్లన్నీ కూడా రిలీజ్ చేయాలంటే వీళ్ళ డైరెక్టర్ ఒక సైన్ అనేది కావాలని కూడా చెప్పడం జరిగింది. ఓకే, పద్దెనిమిదో తేదీ పైన ఏదో గుడ్ న్యూస్ అన్నారు. ఆ గుడ్ న్యూస్ ఏంటో మనం వెయిట్ చేసి చూడాలి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, అమౌంట్లు అయితే మీకు వెమ్మటే అయితే రావు, కొద్దిగా లేట్ అవుతాయి. అమౌంట్లు అయితే పక్కాగా మీకు వస్తాయి. Thank you numbers, good morning. ఇంకేదైనా డౌట్ ఉంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకరు ఇద్దరు కాల్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళకందరూ కూడా చెప్తూనే ఉన్నాను. అలాగే నెక్స్ట్ అప్డేట్ వస్తుంది ఈరోజు సాయంత్రం అయినా, పదమూడవ తేదీ కాబట్టి ఈరోజు సాయంత్రం అయినా రేపైనా వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్ ఏందని నేను చెప్తాను. అలాగే ఇది నా కొత్త channel, only my three videos మాత్రం పెడతాను. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది పీపుల్స్ ఉన్నారు, దాంట్లో చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. కొంచెం అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది. Okay numbers, thank you, good morning, thank you, జై మైత్రి.